హాయ్ అందరికీ, ఈరోజు వ్లాగ్ చాలా స్పెషల్. ఎందుకంటే మేము హైదరాబాద్ వెళ్తున్నాము. అంటే మేము అంటే నేను మా అక్క అనమాట. ఒక షాపింగ్ ఉంది, సో ఆ పని మీద వెళ్తున్నాము. అండ్ చాలా రోజుల తర్వాత మా అత్తగారింటికి వెళ్తున్నాము. అసలు ట్రిప్ స్టార్ట్ అయ్యే ముందు చాలా పనులు జరిగాయి, అవన్నీ ఈ వ్లాగ్లో మీకు చూపిస్తా. రండి మా ఇంటి నుంచి ట్రైన్ వరకు. ఫస్ట్ మనం హెన్నా అప్లై చేసుకోవాలి కదా ఎక్కడైనా ట్రిప్ స్టార్ట్ చేసామంటే. ట్రిప్ అంటేనే సరదా కదా, హెన్నా లేకుండా మరి ఎట్లా చెప్పండి హెయిర్కి. అది కూడా అమ్మాయిలకి హెన్నా అంటే చాలా అంటే చాలా కనెక్షన్ ఉంది. అండ్ మా అక్క హెన్నా పెట్టడంలో స్పెషలిస్ట్ అనమాట. బ్యూటీ పార్లర్లో మనం హెన్నా ఎట్లా పెడతామో అలా పెడుతుంది. పాయలు పాయలుగా తీసి ప్రతి వెంట్రుకకి అది అంటేలాగా పెడుతుంది అనమాట. సో అందుకే ఈ వ్లాగ్లో మీ అందరికీ చూపించాలని అయితే తీశాను. సో తనకైతే నడుము నొప్పి వస్తున్నా కూడా నాకైతే హెన్నా పెట్టిందనమాట. అంటే మార్నింగ్ చక్కగా రెడీ అవ్వడానికి బాగుంటుందని చెప్పేసి నాకు హెన్నా అయితే పెట్టేస్తుంది. అండ్ హెన్నా పెడుతూ మేము అందరం సరదాగా మాట్లాడుకుంటూ అయితే గడిపేసాము. ఎందుకంటే మిడ్ నైట్ కదా, అసలే నిద్ర వచ్చేస్తుంది. అందుకే టాపిక్ చేంజ్ చేయాలని చెప్పి ఇట్లాగా నవ్వుతూ జోక్స్ వేసుకుని ఇట్లా హెన్నా అయితే అప్లై చేసుకున్నాము. ఫైనల్గా నా హెన్నా అయితే అయిపోయింది. అమ్మో, చాలాసేపు కూర్చున్న తర్వాత హ్యాపీగా అనిపించింది హెన్నా అయిపోయేసరికి. చూసారా ఎట్లా అయితే పెట్టిందో, ఫుల్గా కవర్ అయిపోయింది అనమాట. ఎక్కడ సైడ్ కూడా అంటలేదు, చాలా చక్కగా పెడుతుంది అనమాట. దీంట్లో స్పెషలిస్ట్. అండ్ నేనైతే మా అక్కకి పెట్టను, ఎందుకంటే నాకు అస్సలు రాదు. అండ్ మా మమ్మీ వచ్చేసారు కాబట్టి మా మమ్మీ అయితే మా అక్కకి హెన్నా పెడతారు. మా అక్క స్టైల్ వేరుంటుంది, మా మమ్మీ స్టైల్ వేరుంటుంది. మా మమ్మీ అయితే కింద పాయ నుంచి స్టార్ట్ చేసి అప్లై చేస్తారు. మా అక్క అయితే సెంటర్ పార్టీషన్ తీసి హెన్నా అయితే అప్లై చేస్తుంది అనమాట. అంటే చుట్టూ తిరుగుతూ ఉంటుంది. సో తన స్టైల్ అది. అండ్ మమ్మీ అయితే కొంచెం ఫాస్ట్గానే పెట్టేస్తారు. కొంచెం అక్క అయితే ఆ ప్రాసెస్ అయితే లేట్ కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. అండ్ ఫైనల్గా మా అక్కది కూడా అయిపోయింది. అండ్ కొంచెం హెన్నా మిగిలితే అది సైడ్న అప్లై చేసేస్తుంది. అండ్ మా మమ్మీ అయితే ఇంక నా పని అయిపోయిందమ్మా అని చెప్పేసి బాయ్ చెప్పేసింది. మా అక్క అయితే కొరియన్ లవ్ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు సూట్ కేసులతో పో కాస్త పోరటం జరిగింది. అక్కతో కలిసి డ్రెస్సులు, మెడిసిన్ బాక్స్, బ్యాగు ఇట్లా చాలా చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ లగేజ్ ప్యాకింగ్లో పెట్టుకుంటున్నాము. అండ్ ముందే ప్లాన్ ఉంది యాక్చువల్లీ ఇలా హైదరాబాద్ వెళ్ళాలని, కానీ ప్యాకింగ్ అయితే చేయలేదు. ముందు రోజే ఇట్లా ప్యాకింగ్ స్టార్ట్ చేసాము. అండ్ నేను కూడా హెన్నా అప్లై చేశాను కాబట్టి ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు నా లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను సైడ్ బాక్స్లోకి. ఖాళీ ఉంది కాబట్టి ఒక వన్ వీక్కే కాబట్టి ఒక చిన్న సూట్ కేస్ అయితే సరిపోతుందని చెప్పి ఇలా అయితే సూట్ కేసులో నా లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాను. అండ్ కంఫర్ట్ డ్రెస్లే ప్యాక్ చేసుకుంటున్నాను, లైక్ జీన్స్ ఈ వీటితోనే తిరిగేస్తే బాగుంటుంది అని చెప్పి కంఫర్ట్ డ్రెస్లే ప్యాక్ చేసుకున్నాను అనమాట. అండ్ మెడిసిన్ బాక్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్నాము.
స్టార్టింగ్.
సో ఇది మా అంటే ఇది ఫోన్కి cell pouch and screen guard వేయించుకున్నాము. అది చూపించే సెల్ పౌచ్ ఒకసారి. ఈ సెల్ పౌచ్ వేయించుకున్నాము, స్క్రీన్ గార్డ్ వేయించుకున్నాము అనమాట. అట్లా అట్లా చెప్పు అంటే పిల్లోడి కోసం ఉంటుంది కదా, ఆడు బాగా అట్రాక్ట్ అయిపోతాడు ఆ చమ్కీలు చూసి అని చెప్పి అవి తీసుకున్నాం అనమాట. ఇప్పుడు నెక్స్ట్ స్టా స్టాప్కి వెళ్తున్నాము. యాక్చువల్లీ ఇందాకలా కార్డ్స్ కోసం అని వెళ్ళాము, అక్కడ వీడియో తీసుకోవడం మర్చిపోయాను అనమాట. అండ్ ఆ కార్డ్స్ కూడా అక్కడ ఒక చాలా సేపు అయిపోయింది, వన్ అవర్ అయిపోయింది. ఆ మ్యాటర్ అవన్నీ ఫైనలైజ్ చేసి అవన్నీ పంపించాము. కానీ మళ్ళీ అతను ఎడిట్ చేసి అది ప్రింట్అవుట్ చేసి మాకు మళ్ళీ పంపిస్తారు. అప్పుడు తెలుస్తుంది మాకు ఎంత టైం, అది మోడిఫికేషన్స్ ఏమైనా ఉన్నాయో లేదన్నది అప్పుడు మేము చెప్తాము. సో ఇప్పుడు నెక్స్ట్ స్టాప్ వచ్చి ఎక్కడికి వెళ్తామో చెప్తాను, ఓకేనా? ఇప్పుడైతే ప్రెసెంట్ గాజువాకలో ఉన్నాం. ఇంట్లో టీవీ రిమోట్ అయితే కొంచెం ప్రాబ్లం వచ్చి కొత్త టీవీ రిమోట్ కొనుక్కుందామని అనుకున్నాము. సో కుదరలేదు. మళ్ళీ ఇంటికి వచ్చేసి పిల్లల్ని ఇద్దరినీ కలిసి బయటికి తీసుకువెళ్దాం. వెళ్ళే ముందు వాళ్ళిద్దరికీ అంటే ఈ స్నాక్స్ లాగా ఏమైనా కొంటే బాగుంటుంది, ఈ వన్ వీక్ వాళ్ళు తినడానికి బాగుంటుందని ప్లాన్ చేసామన్నమాట. అండ్ సరదాగా వాళ్ళని బైక్ మీద తిప్పినా కూడా ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ కొంచెం కాకా పట్టినట్టు కూడా ఉంటుంది. పిల్లలకి కావాల్సినవన్నీ స్నాక్స్ కొనేసి ఇట్లా మీరు ఇంట్లో చాలా జాగ్రత్తగా ఉండండి మా మమ్మీ దగ్గర అని చెప్పి చెప్దామని మేము ప్లాన్ చేసామన్నమాట. కీర్తిక అయితే మమ్మీ దగ్గర చాలా బాగుంటుంది, అసలు మాకు భయమే లేదు. కానీ వేదాంశ్ ఉంటాడా ఉండడా అని చిన్న భయం అనమాట. మేము జర్నీ అంతా టెన్షన్గానే ఉన్నాము, ఉంటాడా ఉండడా అని. ఎందుకంటే అక్కడ ఖత్తర్లో తను ఒక్కడే సింగిల్గా ఉన్నాడు కదా, సో ఆ చిన్న భయం ఉంది. అండ్ ఇప్పుడైతే బైక్ మీద ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ వాళ్ళ నాన్న బైక్ అంటే ఇంకా ఇష్టం అనమాట. సో ఇలా బైక్ మీద అంటే అక్కడ బైక్స్ ఎక్కువగా వాళ్ళు నడపరు, వాళ్ళకి బైక్ కూడా లేదు ఖత్తర్లో. అండ్ ఇక్కడైతే బైక్ మీద ఎప్పుడెప్పుడు వెళ్దామా అనుకుంటూ ఉంటారు పిల్లలు ఇద్దరు. అండ్ ఫైనల్గా హాట్ చిప్స్ వచ్చేసాయి. అండ్ పిల్లలకి కావాల్సినవన్నీ స్నాక్స్ అన్నీ కొనేద్దామని అనుకున్నాం అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. తీసేసుకున్నాము. అంటే లాట్స్ ఆఫ్ స్నాక్స్ అన్నట్టు పిల్లల కోసం, అంటే ఈ వన్ వీక్ ఉంటాం కదా, సో వాళ్ళ కోసం ఈ స్నాక్స్ అయితే తీసుకుంటున్నాము. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతాం, ఇంకా అయిపోయింది. సో కాక పట్టడం అయితే అయిపోయింది అనమాట. ఎన్ని వచ్చాయి
Yes. Can I have pani puri?
అమ్మా?
Can I have pani puri a little bit? What the heck? I don't know what's going to change. Ah! Ah!
Chiranjeevi సౌభాగ్యవతి చిరంజీవిగానే వస్తుంది, చిరంజీవి వస్తుంది.
పడుకోబెట్టిన తర్వాత నాకు ఫోన్ చేయి మమ్మీ. నేను మోస్తాను ఆర్గ్యుమెంట్ పెట్ట వస్తున్నాను.
మమ్మల్ని అయితే డాడీ డ్రాప్ చేశారు రైల్వే స్టేషన్కి. అండ్ వచ్చినప్పుడు బాగానే వచ్చేసాం, కానీ పిల్లలకైతే కీర్తికకు చెప్పేసి వచ్చాము, వేదాంశకి చెప్పి రాలేదనమాట. మళ్ళీ చెప్పి వస్తే బాగా ఏడుస్తాడు కదా అని చెప్పి చెప్పకుండా వచ్చేసాము. అండ్ వచ్చిన తర్వాత మాత్రం అమ్మో చాలా టెన్షన్ వచ్చింది, మా అక్క కూడా బాగా టెన్షన్ అయిపోయింది. అండ్ మళ్ళీ మమ్మీకి కాల్ చేసాము, వేదాంశని తీసుకొచ్చేస్తాము మమ్మీ అని చెప్పి అనుకున్నాం. కానీ వాడు అసలు మిమ్మల్ని అడగలేదమ్మా, మేము బాగానే ఉన్నాడు, చక్కగా నాతో ఆడుకుంటున్నాడు, గేమ్స్ ఆడుకుంటున్నాడు అని చెప్పి అనడం వల్ల మేము కొంచెం రిలాక్స్ అయిపోయాం అనమాట. అండ్ నైట్ అయితే అసలు నిద్ర పట్టలేదు. అండ్ హైదరాబాద్ వెళ్ళిన తర్వాత డే బై డే ఏం షాపింగ్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ ఏ ఐటమ్స్ కొనాలి, లొకేషన్స్ అవన్నీ పెట్టుకున్నామన్నమాట. అండ్ అలానే మార్నింగ్ కూడా అయిపోయింది. అండ్ ఎర్లీ మార్నింగే మేము కరెక్ట్గా గరీబ్ రథ్ అయితే ట్రైన్ ఎక్కాం కాబట్టి అది లేట్ అవుతుందేమో అనుకున్నాం, కానీ కరెక్ట్ టైంకే ఉందన్నమాట. అండ్ కొంచెం ట్రైన్లో కూడా అదేంటంటారు కాక్రోచెస్ ఉండడం వల్ల కొంచెం అన్ఈజీగా అనిపించింది. అండ్ ఇన్ టైంకి రావడం వల్ల ఇంకొంచెం హ్యాపీ అనమాట. ఫైనల్గా సికింద్రాబాద్కి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ నుంచి మా ఇంటికి ఆటోలో వెళ్తున్నాం అనమాట. ఆ ఆటోలో కూడా కొంచెం పెద్ద ఇష్యూ అయితే జరిగింది, అంత ఈజీగా అయితే బుక్ అవ్వలేదు. ఫైనల్గా చాలా సేపటి తర్వాత ఆటో బుక్ అయ్యిందనమాట. అప్పటికే మా వదిన చెప్తున్నారు నేను వస్తాను రైల్వే స్టేషన్కి పిక్ చేసుకుంటాను అని, కానీ ఎందుకులే మేము అలాగా వచ్చేస్తాము, చాలా దూరం కదా అనుకుని నేనే వద్దని చెప్పాను. ఆ తర్వాత అనిపించింది చెప్తే బాగుండు కదా అని. అండ్ ఫైనల్గా ఆల్రెడీ బుక్ అయిపోయింది కదా, అండ్ it's okay. And ఇప్పుడైతే మా ఇంటికైతే రీచ్ అయిపోతున్నాము. అండ్ హైదరాబాద్ అయితే చూసి చాలా రోజులైంది. ఈ ట్యాంక్ బండ్ కానీ బుద్ధ విగ్రహం కానీ ఒక్కసారి చూసినప్పుడంతా భలే అనిపించింది అనమాట. ఎప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా మా ఇంటికి వెళ్ళిపోతాను, ఇలా రైల్వే స్టేషన్ నుంచి అయితే ఎప్పుడు రావడం అయితే ఒక టూ త్రీ ఇయర్స్ అయిపోయాను అనుకుంటా. అండ్ చూసినప్పుడు మాత్రం చాలా బాగా అనిపించింది. అండ్ ఇప్పుడు అసలైన పని అనమాట, ఇక్కడ నుంచి షాపింగ్స్ అన్నీ స్టార్ట్. ఇంటికి వెళ్ళిన తర్వాత రెస్ట్ మోడ్లో కాకుండా నెక్స్ట్ ఇప్పుడు అన్నీ షాపింగ్ చేయాలి. అండ్ వెంటనే రెడీ అయిపోవడం, షాపింగ్ చేయడం, బ్లా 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 చాలా పని అయితే ఉంది.
We reached our home. ఇది మా అపార్ట్మెంట్ అనమాట. ఇప్పుడు వెళ్తున్నాము. ఆ పైన ఉంది కదా, అదే మా ఇల్లు. కింద మొత్తం చాలా బాగుంటుంది, రిలాక్స్డ్. మా అక్క నా పెళ్ళిలో వచ్చింది, మళ్ళీ ఇగో ఇప్పుడు వచ్చింది అనమాట. షాపింగ్ కోసం వచ్చిందిలేండి. ఓకే.
ఇంటికి వచ్చామండి. అండ్ మా అక్క అయితే అందరికీ ఫోన్ చేసి ఇంటిమేషన్ ఇచ్చేస్తుంది సేఫ్గా రీచ్ అయిపోయానని. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ముగిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే వెంటనే షాపింగ్కి రెడీ అయిపోవాలి. అండ్ ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. అండ్ మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుస్తాను. Until then take care, bye and see you.